హాయ్ అండి, ఇది దీపావళి రోజు వీడియో అండి. దీపావళి రోజు మార్నింగ్ అయితే మా ఆయన గారు అయితే పూజ చేస్తారనమాట. దీపావళి ఈ సంవత్సరం బాగా చేసుకున్నాం, పోయిన సంవత్సరం బాగా చేసుకున్నాం కూడా ఈ వీడియోలో అయితే చెప్తానండి. మీరైతే దీపావళి ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మార్నింగ్ లెగ్గానే శుభ్రంగా ఇల్లంతా చుట్టూరు కడిగేసుకొని ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మా ఆయన గారు అయితే కనుక ఇంకా ఇంట్లో అయితే తుడిచేసి తడిగుడ్లు అయితే పెట్టేసుకున్నారు. పూజ దగ్గర అయితే నేనైతే ఇంకా పువ్వులు పాతి తీసేసి మళ్ళీ కొత్త పువ్వులు మళ్ళీ పువ్వులు పెట్టేసి తర్వాత అయితే కనుక దీపారాధన కోసం ఏర్పాటు చేస్తానండి. అదైతే ఇంకా మా ఆయనగారు అయితే పూజ చేసుకున్నమాట. నేను చేయొచ్చు కానీ పాపకు అయితే ఫుడ్ తినిపిస్తే అది ఇంకా ఇల్లంతా తుడిచిన దుక్కాన్ని ఎత్తాను కదా, దానివల్ల అయితే కనుక నాకు ఇంకా దీపారాధన అనేది మా ఆయనగారు చేయమన్నానండి. ఈ లోపల మా ఆయనగారు డ్యూటీ టైం అయిపోయిందని చెప్పేసి ఇంక వెళ్ళిపోయారన్నమాట. ఇది ఈవినింగ్ అండి. ఇంకా మధ్యాహ్నం ఎందుకు తీయలేదంటే నాకు మధ్యాహ్నం తీయడానికి నాకు ఎందుకంటే మధ్యాహ్నం ఏం పని చేయలేదండి నేను, ఇంకా రెస్ట్ తీసుకున్నమాట. ఇంకా ఈవినింగ్ అయితే ప్రసాదాలు చేసే ప్రాసెస్ ఉంటుంది కదా అందుకోసమని. ఇంకా మధ్యాహ్నం ఇంకా నేనేం కూర కూడా వండలేదండి, ఓన్లీ రైస్ వండుకున్నాం, పెరుగు ఆవకేసుకుని తినేసామండి. ఇంకా అంతే, మధ్యాహ్నం ఒక పూటే కదా. ఈవినింగ్ అలా ప్రసాదాలు ఉంటాయి కదా, ప్రసాదాలు తినచ్చుగా అన్నట్టుగా అయితే కనుక నేను ఇంకా కర్రీ అయితే ఏమి ఉండలేదు అన్నమాట అండి. నీకు ఇంతకుముందు నేను యూట్యూబ్లో ఇది నాలుగోసారి మూడోసారి వీడియోస్ నాలుగోసారి అనుకుంటున్నానండి వీడియోస్ పెట్టడం దీపావళి వీడియో అయితే కనుకండి. మీరు ముందు చూస్తే తెలుస్తుంది. నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం అయితే కనుక 9 రకాలు అయితే ప్రసాదాలు చేస్తానండి. ఈ సంవత్సరం అయితే ఇంకా వినాయక చవితి కానీ ఇలా దీపావళికి కానీ 9 రకాల ప్రసాదాలు చేస్తాను. కాకపోతే ఈ సంవత్సరం 9 రకాల ప్రసాదాలు చేయలేదు, ఎందుకు చేయలేదు కూడా చెప్తానండి. ప్రస్తుతానికి వచ్చేసి ఇందాక డెకరేషన్ చేశాను కదండి, అదైతే మా అమ్మాయి బర్త్డే కోసం డెకరేషన్ కోసం తీసుకున్నాయి. ఇంకా ఇలాగైతే యూజ్ చేశాను అనమాట. నేనైతే ఫస్ట్ టైం కూడా ఇలా డెకరేషన్ చేసి ఇంకా పెట్టడం అయితే కనుకండి. ఇంతకుముందు ఎప్పుడు నేను డెకరేషన్ చేసి చేయాలని అనుకోలేదు. నార్మల్గా పీట పెట్టేసి అమ్మవారి ఫోటో పెట్టేసి ఇంకా నార్మల్గా ఇంతకుముందు ఈ ప్రాసెస్ ఎంత ఎలా చేస్తాను అలా చేస్తాం కానండి. ఈరోజు కొత్తగా వెరైటీగా ఏముందంటే కనుక అదే వెనకాతల డెకరేషన్ చేసాం కదా, ఆ పట్టు తీసి దాని దగ్గర అయితే నెట్ తీసి తర్వాత లైటింగ్ అయితే పెట్టినవన్నీ కొత్తగా డెకరేషన్ చేసి ఈరోజు అయితే కనుకండి. ఎందుకంటే నేను 9 రకాల ప్రసాదాలు చేయడం వల్ల నాకు కొంచెం టైం అయితే కుదిరింది. ఈరోజు 5 రకాల ప్రసాదాలు చేశానండి. 9 రకాల ప్రసాదాలు చేస్తే ఆ ప్రసాదాలు చేయడంలో నా టైం అంతా గడిచిపోయేది. డెకరేషన్ చేయడానికి నాకు అసలు ఓపిక ఉండేది కాదు. ఈసారి అయితే 3 గంటలకి స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే గారెలు అయితే బాగా నానాలి కాబట్టి పాకం గారెలు, తర్వాత అయితే ఆవడలు వేసేసాను, తర్వాత నార్మల్ గారెలు కూడా వేసేసానండి. ఇంక ఈ లోపల దేవుడి దగ్గర డెకరేషన్ చేస్తూ ముందైతే పరవన్నం పాలు పెట్టేసుకొని బయటకు వచ్చేసి ఇక్కడ పీటకైతే బొట్లు రాసేసి పెట్టి బొట్లు అదే పసుపు రాసేసి బొట్లు పెట్టేసుకున్నాను. పక్కన గౌరీదేవి ఉంటుంది కదండి మసాలా నూనె, దానికి కూడా మొత్తం బొట్లు అయితే పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంక ఇంటి ముందు కూడా చిన్న ముగ్గు అయితే వేసుకున్నానండి, బాగుంటుంది కదా అందంగా అని చెప్పేసి. అంటే నాకు ప్రసాదాలు 9 రకాలు చేయకపోవడం వల్ల అయితే కొంచెం టైం అయితే కుదిరింది, దానివల్ల అయితే ఈ ప్రాసెస్ చేసుకున్నాను అనమాట. ఇంటి ముందు అయితే చిన్న ముగ్గు పెట్టేసి అందులో అయితే కనుక కొన్ని అయితే కనుక పూలు కట్టేసి డెకరేషన్ చేసుకున్నాను అనమాట అండి.
తర్వాత వచ్చేసి ఇంకా నేనైతే ఇంకా పీట అయితే ఇచ్చేసుకొని ఇక్కడ ఎదుర అమ్మవారికి డెకరేషన్ చేసాం కదా, అక్కడైతే పెట్టేసాను అనమాట అండి. పెట్టేసి ఇక్కడైతే మేము ప్రతి సంవత్సరం ఎంత అండి పిడతలు ఉంటాయి కదా, పిడతలు తీసుకుంటాం. తీసుకొని కొంచెం అయితే అందులో అయితే కొంచెం బెల్లము, కొంచెం అయితే అటుకులు, కొంచెం అయితే కనుక శనగపప్పు వేసేసి ఇందులో కొంచెం కొంచెంగా వేసి ఇందులో ఫ్రూట్స్ అయితే 5 ఉన్నాయి కాబట్టి మన ఇష్టం అండి, ఒకే రకమైన పెట్టుకోవచ్చు. కాకపోతే మన దగ్గర 3 రకాలు 4 రకాలు ఉంటాయి కనుక ఒక్కొక్కటి అయితే పెట్టేసుకోవచ్చు. ఇందులో ఒక ఫ్రూట్ పెట్టేసుకొని అమ్మవారి దగ్గర అయితే పెడతామండి. ఇంకా మా ఆయనగారు అయితే పెడుతున్నమాట. ఇవన్నీ మా ఆయనగారు చేస్తున్నారు. నేనైతే ఇంకా బయట పనులు ఉంటాయి కదా, అవన్నీ చేసుకుంటున్నమాట అండి. ఎప్పుడైనా పూజ ఉందనుకోండి మా ఆయనగారు ఖచ్చితంగా రోజైతే సెలవన్న పెడతారు. అవి ఖచ్చితంగా నేనైతే ఒక్కదాన్ని చేయలేను. కొంత పిల్లలు చూసుకుంటూ ఈ పనులు అంటే ఇంట్లో వంట పనులు, పిండి వంటలు చేస్తూ ఇక్కడ డెకరేషన్ చేయాలని నా వల్ల కాదు. వరలక్ష్మి వ్రతం అన్నీ ఎప్పుడైనా మా ఆయనగారు ఉండవలసిందే. పైగా నాకు ఈ సంవత్సరం చేసింది వచ్చే సంవత్సరం గుర్తుండదు, అంత మతిమరుపు మాట అండి. దానివల్ల మా ఆయనగారు పక్కన ఉండి ఇలా చేయాలి చేయని చెప్తూ ఉంటే ప్రసాదాలు ఏం చేసేస్తాను కానీ దేవుడి దగ్గర ఇలాగా పూజ చేయడం కోసం పెట్టి అన్నీ మర్చిపోతూ ఉంటాను అనమాట. ఏ ప్రతి సంవత్సరంకి ఏ సంవత్సరం ఆ సంవత్సరమే 9 రకాల ప్రసాదాలు ఎందుకు చేయలేదో కూడా చెప్తున్నాను కదండి. ఎందుకు చేయలేదంటే 9 రకాలు కష్టపడి చేస్తున్నాము, టైం అంతా బోలు పడుతుంది, పైగా మనం చేసిన దానికి బోలు డబ్బులు కూడా అవుతాయి. కాకపోతే తినే వాళ్ళంటే ఎవరు లేరు ఇంట్లో అయితే. నేను, మా ఆయనగారు, మా పాప, మా బాబు చిన్నోళ్ళు కాబట్టి వాళ్ళు తింటారో తినరో పెద్దగా తెలియదు కదా. దానివల్ల 9 రకాల ప్రసాదాలు చేసి ఇంకా పిల్లలు తినకపోయి మాకు తినలేకైతే ఎక్కువైపోయింది. ఓన్లీ గారెలు, ఇవన్నీ చక్కెర పొంగలి, పరమన్నము ఇవన్నీ చేసేవాళ్ళు అన్నమాట. అప్పుడు ఒక రోజు 2 రోజులు ఉండి చేసుకున్నాము పర్లేదు, మనకు ఇవాళ ఉండి రేపు ఒక రోజు పొద్దునగా తినకపోతే ఎల్లుండి పాడైపోయి ఉన్నాయనుకోండి, పైగా ఎల్లుండి తినే అవకాశం ఉండదు. ఎందుకంటే కార్తీక మాసం ఖచ్చితంగా మేము తినము ఇంకా, ఎందుకంటే తినకూడదండి మన కార్తీక మాసంలో ఒక రోజు నైట్ మిగిలిపోయి పొద్దున్న తినకూడదు కదా. ఇంకా అందుకోసం తినము, వేస్ట్గా పడేవాల్సి వస్తుంది. మా ఆయన గారు కూడా చాలా ఫీల్ అయిపోయారు, నేను చేస్తున్నా కష్టపడి తినేది లేదు చేసేది లేదు, కష్టం దగ్గర ఫలితం కూడా ఉండలేదు, ఎందుకు తినకుండా ఇన్ని రకాలు చేసుకోవడం, నువ్వు శ్రమ కూడా పడుతున్నావు కదా, ఇన్ని రకాలు చేయొద్దు, దేవుడికి మనకి ఎన్ని రకాలు పెట్టినా పెట్టకపోయినా ఏమన్నా అంటారేంటి, నువ్వు ఈజీగా ఉన్నాయి చేసుకుని నీకు శ్రమ తగ్గుతుంది, నీకు కొంచెం టైం కూడా కుదురుతుంది, దేవుడి దగ్గర పూజ చేసుకోవడానికి మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటుంది అన్నారు. ఎందుకంటే నిజమే కదండి, ఈ ప్రసాదాలను చేసిన తర్వాత నాకు దేవుడి దగ్గరికి వచ్చి దండం పెట్టుకుని కూర్చొని పూజ చేయాలి, చీర కట్టుకోవాలంటే చాలా నీరసం అనిపించేసింది అనమాట. దానివల్ల అయితే కొంచెం చాలా ఆ రోజు చాలా నీరసపడిపోయింది అనమాట. అందుకే ఈసారి సింపుల్గా ఈ 5 రకాలు పెట్టేశాను. మా ఆయనగారు అయితే ఒక రకంగాను 3 రకాలుగాను పెట్టమన్నారు, కానీ కాకపోతే ఈ పాకం గారెలు ఆవళ్ళు ఉన్నాయి కదండి, అవి పులిహోర గట్ట మన్నాడికైతే పర్లేదు తినచ్చు. పైగా మన్నాడు ఏమి కార్తీక మాసం కాదు కదా, ఆ రోజు ఈవినింగ్ కన్నా తినేచ్చులే అన్నట్టుగా నేనైతే కనుక 9 రకాలు ఈ 5 రకాలు చేశానండి. అందుకే 9 రకాలు చేయడం మానేసాను అనమాట అండి. కష్టపడి 9 రకాలు చేసినా మనం తినే వాళ్ళు ఉండాలి, పైగా శ్రమ ఎక్కువైపోతుంది, ఒకదాన్ని పనులు చేయాలి, అక్కడ పిండి వంటలు చేయాలి, ఇక్కడ వచ్చి దేవుడి కోసం ఇవన్నీ సర్దాలి కదా. మా ఆయనగారు అయితే మా అత్తగారిని తీసుకురావడానికి వెళ్ళి వచ్చారు. ఈ లోపల నేను కొంచెం దేవుడి దగ్గర అయితే సర్దేస్తానండి. సర్దేసి దీపారాధన కోసం అయితే కనుక ఇక్కడైతే దీపాలు అయితే ఏర్పాటు చేసి బయట అయితే మా లోపలైతే మా ఆయనగారు పూజ కోసం చేస్తూ ఉంటే నేనైతే బయట దీపాలు అయితే పెట్టేశాను.
ఇంకా దీపాలు పెట్టేసాక లోపలికి వెళ్ళి పూజ చేసామండి ప్రశాంతంగా. నిజం చెప్పాలంటే ఈ నాకైతే కనుక చిన్న మా అమ్మవారికి అయితే చిన్న మెడలో వేసాం కదండి, అదైతే మా అమ్మాయి కోసం తీసుకున్నాం, ఎప్పుడో తీసుకున్నాం పుట్టిన కొత్తలోనే. అదైతే మనం గోల్డ్ ఎప్పుడు వేసినా అమ్మవారికి పాత మనం వాడేసింది ఎప్పుడు వేసినా కానివ్వండి శుభ్రం చేసి వేయాలండి. ఎందుకంటే నేను చాలాసార్లు అయితే ప్రవచనాల్లో విన్నాను అనమాట అండి. మన దగ్గర ఉన్న చిన్న గోల్డ్ అని అమ్మవారికి ఆ రోజు పెడితే చాలా మంచిదట. అందుకనే చిన్నదున్నా పెద్దదున్నా మేమైతే కనుక శుభ్రంగా పాలేసి ఫస్ట్ క్లీన్ చేసి తర్వాత వాటర్ వేసి క్లీన్ చేసేసి అమ్మవారి మెల్ల అయితే వేస్తామండి. అలా వేయడం వల్ల చాలా మంచిది. ఎందుకంటే మనకు అవన్నీ మన అమ్మవారే కదా ఇచ్చారు, అందుకోసమే అమ్మవారికి అయితే ఫస్ట్ వేసేసి తర్వాత అయితే ఇంకా అమ్మవారికి ఆ రోజంతా అలా ఉంచేసాను. తర్వాత అయితే పడుకున్న ముందు అయితే తీసేసి దాస్తానండి. ఇక్కడ ప్రసాదాలన్నీ మా ఆయనగారు అయితే చదివేశారు, పూజ అయితే చేస్తున్నారన్నమాట. కుంకుమ పూజ అయితే చేస్తున్నారండి. ఇంకా అందుకోసమే కుంకుమ పూజ చేస్తూ ఉన్నారు కాబట్టి నేనైతే ఇంకా కుంకుమ పూజ చేస్తాను. మా ఆయనగారు అయితే మంత్రాలు చదువుతూ ఉన్నారండి. ఇంకా పూజ అంతా అవబోతుకి 8, 8:30 అయిపోయింది. అది కూడా 5 రకాల ప్రసాదాలు చేయడం వల్ల, లేదంటే కనుక నాకు 9 రకాల ప్రసాదాలు అయితే ఆ రోజు తిట్లు పడుతూ ఉండేయండి. ప్రసాదాలు కష్టపడి చేస్తూ ఉంటే ఇంకా లేట్ కూడా అయిపోయింది మాట అండి. లేట్ అవ్వడం పూజ అన్నీ లేటు అలసటగా ఉండేది. ఈసారి అయితే అలా కుదరలేదు. నిజం చెప్పాలంటే నేను చిన్నప్పటి నుంచి మా ఇంట్లో అయితే ఈ దీపావళి పండుగ ఎప్పుడు చేయలేదండి. పైగా మేము చిన్నప్పటి నుంచి చాలా చిన్న విలేజ్లో పెరిగి ఒక 50 ఇళ్ళు మట్టుకే ఉండేమాట అండి. అక్కడలో ఒకరో ఇద్దరు ఈ పండుగ చేసుకునేవారు తప్ప ఊర్లో ఎవ్వరు చేసుకునేవారు కాదండి ఈ పండుగ అయితే కనుక. నిజం చెప్పాలంటే మా అబ్బాయికి ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను. ఎందుకంటే ఇలా టపాసులు కట్ట నాకైతే చిన్నప్పుడు మా అమ్మగారు మా నాన్నగారు గట్రా నాకు ఎప్పుడు అన్ని కొనివ్వలేదు. మాకు అసలు ఎంతో ఒక 20 రూపాయలు 30 రూపాయలు ఇస్తే మా ఊర్లోకి ఒక అతను అమ్మేవాడండి. అది కూడా చాలా ఎక్కువ రేటుగా అమ్మేవాడు మాట అండి. అందరూ అతని దగ్గరికి వెళ్ళి మనం ఇప్పుడు ఇంట్లో మనం పెట్టుకుంటున్నాం కదండి, మనం ఇంట్లో వాడుతున్న మందు కూడా సామాన్లు అన్నీ తెచ్చి అతను అక్కడ అమ్మేవాడు మాట అండి. అన్నీ కూడా అందులో సగం తెచ్చి అమ్మితే అందులో ఊర్లో వాళ్ళందరూ వెళ్ళి కొన్ని కొన్ని కొనుక్కునేవారు మాట అండి. ఒక 2 కాకరపోతులు, 2 అయితే ఇలాగ అలా చిన్న చిన్నవి కొనుక్కొని తెచ్చుకునే వాళ్ళం అన్నమాట. తెచ్చుకుని అవే కాల్చుకొని హ్యాపీగా ఫీల్ అయిపోయేవాళ్ళం. కాకపోతే మా అబ్బాయికి మాత్రం చెప్తూ ఉంటాడు. అందుకనే మేము చిన్నప్పుడు ఎప్పుడు ఇలాగైతే మా అబ్బాయికి 10 రూపాయలు, నాకైతే 10 రూపాయలు ఏమైనా నేను 10th class వయసు వచ్చాకైతే కనుకండి మా అమ్మగారు 10 రూపాయలు ఇచ్చారు నాకు కొనుక్కోవడానికి, వారం కాదు కూడాని. అదే మా అబ్బాయికి అయితే ఇప్పుడు డైలీ ఆడు ఎంత ఖర్చు పెడుతున్నా ఆడికే తెలియదు. ఎందుకంటే మా అబ్బాయి బయటికి వెళ్ళాడు ఇంకో 100 200 ఇష్టం వచ్చినట్టు అడుగుతూనే ఉంటాడు, వాడు కొనేదాకా పేసి పెడుతూనే ఉంటాడు. నేను చెప్పాను మా అమ్మగారు చివరి చిన్నప్పుడు అసలు ఇలాంటి పరిస్థితి ఎప్పుడు లేవు మాకు లేదురా, నీకు కొనిచ్చినట్టు కనీసం మాకు 100 రూపాయలు కాదు కానీ వారానికి 10 రూపాయలు ఇచ్చేవారు ఏదైనా కొనుక్కోమని, అంతే. అది కొనుక్కొని అడ్జస్ట్ అవ్వాము. పైగా నేను చిన్నప్పటి నుంచి బాగా విలేజ్లో పెరిగానండి. దానివల్ల అయితే కనుక అక్కడ మనీ తక్కువగా ఉంటుంది కదా, మాకు అంతగా కష్టపడేదే సంపాదన ఉండదు. దానివల్ల సగం అయితే డబ్బులు ఇచ్చేవారు కాదండి. దానివల్ల మేము దీపావళి పండుగ ఎందుకు చేసుకోమంటే మాకైతే కనుక ఉండేదంటే కానీ ఇంక అప్పుడు ఒక రోజు దీపావళికి ఎవరో చనిపోయారంటండి. ఇంకా అందుకే అప్పటి నుంచి దీపావళి పండుగ అయితే చేయడం మానేసారన్నమాట అండి. ఇంకా అందుకే ఇంట్లో దీపావళి పండుగ చేసేవారు కాదు. మందుకుడు సామాన్లు ఎలాగైనా మా ఇంట్లో నేనే చిన్నపిల్లని, మా చిన్నపిల్ల గారం పెట్టేసి నాకు ఏం కొనిచ్చేవారు కాదండి. ఎందుకంటే వాళ్ళందరూ పెద్దలు అయిపోయి పెళ్ళి అయ్యేటప్పటికి నేను చిన్నపిల్లగా ఉండేదాన్ని. ఇంకా దానివల్ల అయితే మా నాన్నగారు పెద్ద వయసు, మా అమ్మగారు పెద్ద వయసు కొంచెం వచ్చింది. దానివల్ల వాళ్ళు నేనేం కొనివ్వను, నేనేం పట్టించుకునేదాన్ని కాదు. కాకపోతే వాళ్ళు ఉంటే వాళ్ళే కొనిస్తారు కదా అనుకున్నా. పైగా మా ఊర్లో పెద్దగా ఎవరు కాల్చేవాళ్ళు కాదండి.
అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ పెద్దగా కాల్చుకునేవారు కాదు. అబ్బాయిలు అయితే టపాకాయలు కట్టలు కొనుక్కొని కాల్చుకునేవారండి. తాటికలతో చేస్తారు కదా, ఆ కట్టలు అయితే కాల్చుకునేవారు. నేనైతే ఇప్పుడు ఇంతలా గ్రాండ్గా చేసుకుంటున్నానంటే నాకు ఇప్పుడు నా పెళ్ళి అయ్యాక మాకు కొంచెం ఎదుగుకోలేదు. ఇప్పుడు మా తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళు కొంచెం ఉండకపోవచ్చు. వాళ్ళ సంపాదన అంతా మన చదువుల కోసం వాటి కోసం పెడతారు. తర్వాత మన పెళ్ళి అయ్యాక ఇంట్లో ఉన్నామనుకోని మనం జాబ్ చేసి వాళ్ళకైతే ఇచ్చామనుకుంటే కొంచెం పొజిషన్ అయితే బాగుంటుంది. కాకపోతే నాకు అంతలో ఏం పొజిషన్ లేదండి. తర్వాత వెంటనే పెళ్లి చేసుకోవడం వల్ల అయితే నాకు ఏ జాబు చేయలేదు నేను. దానివల్ల మా నాన్నగారి వాళ్ళకి ఏం సపోర్ట్ ఏం చేయలేదు. కాకపోతే ఇప్పుడున్న వాళ్ళు ఏం చేస్తున్నారు, చక్కగా అయితే చక్కగా చదువుకుంటున్నారు, జాబులు చేస్తున్నారు, తండ్రికి అయితే తల్లిదండ్రులకి అయితే హెల్ప్ చేస్తున్నారు కదా. నాకు అలాంటి పొజిషన్ అయితే రాలేదండి. అందుకే మా నాన్నగారు అలా ఉన్న నా పెళ్ళికి మట్టుగా ఇంకా మా ఆయనగారు జాబ్ చేస్తారు, మంచిగా ఉంటుంది కాబట్టి ఇలా చక్కగా చేసుకున్నమాట అండి. ఇలా అయితే మా దీపావళి జరుపుకున్నమాట అండి. మరి చిన్నప్పుడు మీరు ఎలా జరుపుకున్నారో దీపావళి అయితే చెప్పండి. ఇందాక మాకు ఒక స్కూల్లో అయితే చదివేదాన్ని, ఆ స్కూల్ విశ్వ హిందూ పరిషత్ స్కూల్ మాట అండి. అక్కడైతే మాకు ఇలా దీపావళికి అయితే ఇంకా స్కూల్ దగ్గర ఈవినింగ్ వెళ్తే కనుక వాళ్ళు కొన్ని సామాన్లు అయితే ఇచ్చేవారు మాట అండి అందరికీ, ఆ ఊళ్ళో అందరి పిల్లలకి, చదువుకునే పిల్లలకి. అవి అయితే తెచ్చుకొచ్చి ఇంట్లో అవి తెచ్చుకొని తర్వాత ఇంట్లో కొన్ని అయితే కొనుక్కునే వాళ్ళు అన్నమాట అండి. చెప్పాను కదా ఒక అతనే అమ్ముతారని, అతని దగ్గర తెచ్చుకునే వాళ్ళు కొన్ని అయితే కనుక తెచ్చుకొని ఇంకా అవి తెచ్చుకొని అవి కలిపి కాల్చుకునే వాళ్ళు అన్నమాట అండి. పల్లెటూర్లు ఇప్పుడే కాదు, అప్పుడు ఇప్పుడు ఇంకా ఊర్లో అంతే అండి. అంతగా పెద్దగా మందుగుండు సామాన్లు అయితే మేము చిన్నప్పుడే కాదు ఇప్పుడు కూడా ఆ ఊరు అంతే అండి. మందుగుండు సామాన్లు పెద్దగా కాల్చరండి అక్కడైతే కనుకండి. కొనరు కూడా, ఎందుకంటే ఇప్పుడు ఇంకా ఊరంతగా పెద్దగా డెవలప్మెంట్ అవ్వలేదు. పైగా ఇప్పుడైతే నాకు తెలియదు, ఎందుకంటే ఇప్పుడు ఆ ఊరు వెళ్ళి నేను 6 ఏళ్ళు 7 ఏళ్ళు అయిపోతుందండి మా అమ్మగారు ఊరి. మా అమ్మగారు చనిపోయాక ఆ ఊరు పెద్దగా వెళ్ళడం మానేసాం. పెద్దగా అయితే అసలు ఇంకా వెళ్ళట్లేదండి, ఎందుకంటే అక్కడ ఎవరు లేరు కాబట్టి అలా జరిగింది మాట మా చిన్నప్పుడు అయితే కనుక. ఇప్పుడు అప్పటికి ఇప్పటికి చాలా తేడాలేండి. ఎందుకంటే ఇప్పుడున్న పిల్లలకి డబ్బులు విలువ తెలియదు. అప్పుడు మనకైతే డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా పర్లేదు, ఫోన్లు కట్టి ఉండే కాదు కాబట్టి పెద్దగా మనకి డబ్బుల మీద ఇంట్రెస్ట్ ఉండేది, ఇవ్వాలి అన్నట్టు ఉండేది కదా. అలా ఏం కొని పెడితే తినేవాళ్ళం కానీ ఇప్పుడు అలా కాదు కదా, పిల్లలకి ఖచ్చితంగానే ఉండాలి. లాస్ట్ అంతా పూజ అంతా కంప్లీట్ అయిపోయాక అప్పుడు ఇంకేం తినలేదండి. ఇక్కడికి వచ్చి అయితే మనం టపాసులు అయితే కాల్చుకున్నాము. 10, 10:30 వరకు కాల్చుకుని లోపలికి వెళ్ళి శుభ్రంగా అయితే ఇంకా తీసుకున్న ప్రసాదాలు తినేసామండి. శుభ్రంగా అయితే ఏం తినలేదు, ఎంత కష్టపడి చేసిన తర్వాత ఇంకా తినబుద్ధి కాలేదండి. ఏదో 2 గాలాలు తినేసి చాలా నీరసంగా ఉంది. ఇంకా వెంటనే ఇంకా నాకు అసలు మందు కూడా సామాన్లు కూడా కాల్చాలని ఇంట్రెస్ట్ లేదండి. ఇంకా మా ఆయనగారు ఇంకా పట్టుబడుతున్నానని చెప్పేసి వెళ్ళిపోయి ఇంకా నేను కొంచెంసేపు కాల్ చేసి లోపలికి వెళ్ళి తినేసి పడుకున్నామండి. Okay, bye bye. Please like చేయండి.